అనగనగా గింటయ్య గేకవయ్య అనే రెండు పందికొక్కులు దాచినపల్లి గ్రామాన్ని దోచుకుంటున్నాయంట్రా. అసలు మన ఊళ్ళో గింటయ్య గేగవయ్య అంటే ఎవర్రా?
అమ్మ కూర నా కొడకల్లారా, అసలు పెద్దోళ్ళు గొడవలు మీకు ఎందుకురా ఎతవల్లారా?
ఉల్లిపాయలంత లేరు, ఏమిటో పెద్ద పేపర్ చదివినట్టు కబుర్లు చెప్తున్నారు. రేయ్, ఎక్కడ చదివారా పేపరు? అసలు మన ఊళ్ళోకి పేపర్లు ఎలా వచ్చాయి, ఎవరిచ్చారు?
ఎవడిచ్చాడురా మీకు?
నేను ఈ రోజు నుంచి ఈ ఊళ్ళో జరిగే ప్రతి అరాచకం బయట ప్రపంచానికి తెలుస్తుంది. బయట ప్రపంచంలో జరిగే ప్రతి మంచి పని ఈ ఊరికి తెలుస్తుంది. ఇన్నేళ్ల నుంచి మీరు చీకట్లో దాచేసిన ఈ గ్రామం ఇప్పుడిప్పుడే మేలుకుంటుందని గ్రహించండి. దానికి నిదర్శనం ఇదే. పిల్లలు, స్కూల్కి పదండి.
చూసావా ఎలా కొట్టించాడో చెప్పు దెబ్బ. ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఊరించడం కాదు, ఏదో ఒక అవతారం ఎత్తవయ్యా బాబు.
ఎత్తేస్తాను ఎత్తేస్తాను. రాజకీయ అవతారం ఎత్తి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి వీడు చెప్పు తీసుకొట్టించకపోతే నా పేరు దాచినపల్లి హిట్లర్ కాదు. నువ్వు అలా చూస్తూ ఉండు.
అది
ఈ కథ వల్ల మనకి తెలిసింది ఏమిటంటే ఐకమత్యమే మహాబలము.
బలవంతమైన సర్పము
అంటే మనం అందరూ కలిసి ఉంటే ఎవ్వరూ ఏమీ చేయలేరన్నమాట.
చలిచీమల చేత చిక్కి
తెలిసిందా?
చావదే సుమతి.
రండి రండి, ఇవాళ అటో ఇటో తేలిపోవాలి.
ఐకమత్యమే మహాబలము.
ఏయ్ స్టాప్ స్టాప్ the పాఠం. ఒరే రాము, ఇప్పటికి చెప్పిన పాఠాలు చాలు, నువ్వు ముందు బయటికి నడు.
ఏమిటి మీరు అనేది?
ఏమిటా చెప్పవయ్యా?
నిన్ను మన్య పడవల్లో ముదనష్టపు స్కూల్కి బదిలీ చేశారు. ఇవిగో ఆర్డర్స్, తీసుకెళ్ళి అక్కడ కుక్కలకి నక్కలకి ఐకమత్యం పాఠాలు నేర్పు.
మాస్టర్ స్కూల్లోంచి అంటాకి లేదు.
ఆగండి ఆగండి అలాగా. ఏట్రా ఊరికాల నిలబడి చూస్తారో? కుడి చేయడం చేయలేకుండా మనోళ్ళని గూడు పళ్ళు కల్పించాడు. మనోళ్ళని తీసేయండి.
తీసుకెళ్ళండి రా.
గూడిపు కూర నా కొడకల్లారా, ఆ తెల్ల సొక్కాలు రంగు నిక్కలు ఇప్పేసి కోచి కొట్లు ఎట్టుకుని గొడ్లం తోలుకుంటారా యాదవల్లారా.
ఇప్పుడు తెలిసిందా హిట్లర్ రాఘవయ్య సంగతి ఏమిటో? మర్యాదగా నీ పని నువ్వు చూసుకోరా అంటే మా జోలికి వస్తావా? ఏదో లొట్టికాయ ఉద్యోగం ఒకటి దొరికింది కదా మాకు ఎదురు తిరుగుతావా? ఇప్పుడు తిరగరా, రా కమాన్.
నాలుగు రూపాయలు వచ్చే ఉద్యోగం దొరికేటప్పటికి నా వ్యాపారం జోలికొస్తావురా నువ్వు?
పెద్దలు ఎదిరించావు, ఊళ్ళో ఉండే యోగం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఎదిరించడం చూద్దాం. నాలుగు ముక్కలు వంట పట్టినంత మాత్రం ఊళ్ళో పెద్దలకే నీతులు చెప్తావా? ఇప్పుడు రోడ్డు మీద పడ్డావు, ఇప్పుడు చెప్పు అమ్మా నీతులు.
చెప్పరా చెప్పు. బోడి ఆశయాలు ఆదర్శాలని పటం కట్టుకు ఊరేగేవే, ఇప్పుడు చెప్పు. కొంపలో డబ్బు లేదు, ఊరెళ్ళకపోతే ఉద్యోగం లేదు, ఉద్యోగం లేకపోతే తిండి లేదు, ఎవడి సాయం లేదు, నా సానుభూతి అంతకన్నా లేదు, ఒంటరి వెధవి. ఏ సాయంత్రం నీ ఆశయాలు? ఇప్పుడు అర్థమైందా హిట్లర్ రాఘవయ్య అవతారం ఎత్తితే ఏం చేయగలడు?
అర్థమైంది, కానీ మీకు అర్థం కాంది నేను చెప్తాను వినండి. ఉదయించే సూర్యుడిని ఆపడం, ఉరికే జలపాతాన్ని నిలపడం మీ తరం కాదు. నా ఉద్యోగాన్ని ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించగలిగారు, కానీ నన్ను ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేయించలేరు.
ఆహా, ఉద్యోగం పోయింది కదూ, నా ఆశయాలు నా ఆశయాలని డప్పు వాయించుకుంటూ ఊర్లో తిరుగుతాడే.
ఆశయాల రోగి అని మూర్చి బిళ్ళ కట్టుకున్నట్టు మెళ్ళ ఓ బిళ్ళ కట్టుకు తిరుగుతాడు.
ఆపండి. అనుకున్న ఆశయం సాధించడానికి కావలసింది తిండి కాదు, బట్ట కాదు, మీలాంటి స్వార్థ పరుల అండదండలు కాదు. లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదల, దేనికి తలవంచని ఆత్మవిశ్వాసం, ఆదర్శాన్ని మర్చిపోని చిత్తశుద్ధి, ఇవన్నీ కలిసున్న వ్యక్తి సమాజానికి శక్తి అవుతాడు. ఆ శక్తిని మీలాంటి ఆషాఢభూతులు ఏమీ చేయలేరు. రాఘవయ్య, నేను అవతారం ఎత్తుతాను. అది ఒక మహాశక్తిలా మీ కళ్ళకు కనిపించేట్టు చేస్తాను. మీ కళ్ళ ముందే ఈ ఊళ్ళోనే ఉండి ఇక్కడే మరో ప్రపంచాన్ని సృష్టిస్తాను.